హలో అండి, ఈరోజు మన బండికి లోడ్ అయితే ఈ చిన్న లోడ్ ఒకటి వచ్చింది. ఇది ఏంటంటే మన శివుడు విగ్రహం ఉంటుంది కదా, ఆ శివుడు విగ్రహాన్ని తీసుకొచ్చి అంటే మన శ్మశానంలో అక్కడ విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారు. దానికని చెప్పేసి విగ్రహం తీసుకెళ్ళాలన్నారు. ఇప్పుడు నేను ఉన్న లొకేషన్ అయితే తిరువూరు అనే ఊర్లో ఉన్నాను. ఈ తిరువూరు ఏంటంటే మన తెలంగాణ బార్డర్ అండి. మనకి విజయవాడ నుంచి భద్రాచలం వెళ్ళే రోడ్లో ఉంటుంది ఇది తిరువూరు అనే ఊరు. ఆ ఊర్లో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరలోనే ఉన్నారు. ఇక్కడ ఈ రకంగా చేస్తారనమాట శిల్పాల్లాగా. అంటే ఇదంతా మొత్తం సిమెంట్తో చేసి ఉన్నది. సిమెంట్తో చేసింది, చాలా బరువు ఉంది ఇది. కాబట్టి అది తీసుకువెళ్ళాలని చెప్పేసి నేను వచ్చాను. ఫస్ట్ ఈ బొమ్మ ఎక్కిస్తున్నాము. ఈ బొమ్మ ఎక్కించిన తర్వాత దాని కింద రెండు పువ్వుల్లాగా వస్తాయి డెకరేషన్స్ పెట్టేవి. అది ఈ రెండు తీసుకెళ్దామని అయితే వచ్చేసాను. వీడియో అయితే ఈ చిన్న పార్ట్ వరకే తీశాను. తర్వాత వీడియో తీశానులే కానీ అది ఎలా పోయిందో పోయింది. అది మన ఫోన్లో అయితే సేవ్ అయ్యలేదు. ఈ ఒక్క పార్టే సేవ్ అయ్యి ఉంది. అది రికార్డ్ అయింది కానీ ఎందుకు పోయిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. అందుకనే ఈ ఒక్క వీడియోనే పెడుతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. మనకైతే కిరాయిలు అయితే ఏమీ ఉండట్లేదు, చాలా తక్కువ కిరాయిలు. ఒక కిరాయి వస్తే మళ్ళీ 3-4 రోజులు మళ్ళీ ఇంటికాడే ఉండాల్సి వస్తుంది. ఇది అన్ సీజన్ కాబట్టి ఈ రకంగా ఉంది. మళ్ళీ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అయితే ఏంటా అని చెప్పేసి నేనైతే ఆ సీజన్ కోసం ఎదురు చూస్తున్నాను. ప్రస్తుతానికి ఈ లోడ్ అయితే తీసుకెళ్తున్నాం. ఈ లోడ్ అయితే జస్ట్ మనం ఆయిల్ ఖర్చుల వరకే తీసుకున్నాం, అంతకంటే ఎక్కువ ఏం తీసుకోలేదు, దేవుడిదని చెప్పేసి.
చూడు బాయిల్ చెప్పు బాయిల్.